B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఏపీలో సూపర్ విక్టరీ కొట్టి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ముందు భారీ సవాళ్లే కనిపిస్తూ ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది రాజధాని అమరావతి నిర్మాణం. అమరావతి నిర్మాణం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే అమరావతి భవిష్యత్తు ప్రణాళికలపైన కసరత్తు కొనసాగుతోంది. ఆర్థికంగా నిధుల సమీకరణతో పాటుగా నిర్మాణాల విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపైన నివేదికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా అమరావతిలో నిర్మాణాల పటిష్టతపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఈ క్రమంలో నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో మాటల మాంత్రికుడు దర్శకుడు trivikram, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి గన్నవరం రావడం ఆసక్తికరంగా మారింది. అమరావతి డిజైన్ కు సంబంధించి ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయిని అలాగే త్రివిక్రమలను పిలిపించారా, వారితో కొత్త డిజైన్ చేయిస్తున్నారా అన్న చర్చ మొదలైంది. అమరావతి పునర్నిర్మాణంపై అత్యంత పగడ్బందీగా ముందుకెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. గత ఐదేళ్లలో అమరావతికి ఎలాంటి నష్టం జరిగిందనేది స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం రూపంలో విడుదల చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో నిర్మాణాలు ప్రారంభమైన చాలా భవనాలు మధ్యలోనే నిలిచిపోయాయి. అయితే ఐదేళ్ల పాటు ఆయా భవనాలను పట్టించుకోకపోవడంతో తీవ్ర నష్టం వాటిల్లింది. అమరావతిలో తిరిగి నిర్మాణ పనులు ప్రారంభించే ముందు అసలు ఎంత నష్టం జరిగిందనే దానిపై ప్రభుత్వం ముందుగా దృష్టి సారించింది. అమరావతిలో మధ్యలో నిర్మాణాలు నిలిచిపోయిన కట్టడాల పటిష్టతపై ముందుగా ఒక అంచనాకు రావాలని నిర్ణయించింది. దీనికోసం ఐఐటి నిపుణుల చేత కట్టడాల పటిష్టతపై అధ్యయనం చేయించాలని నిర్ణయించినట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. చరిత్రను కళ్లకు కట్టినట్టు చూపించే దర్శకధీరుడు రాజమౌళి. ఆయనకు దేశ చరిత్ర, సంస్కృతులపై మంచి పట్టుంది. ఆ నైపుణ్యాన్ని రాజధాని అమరావతి నిర్మాణంలో వాడుకోవాలని భావించిన చంద్రబాబు గతంలో ఆయన సలహాలు కోరారు. రాజధాని అమరావతి డిజైన్ల రూపకల్పనలలో సలహాల కోసం తనను కలిసిన సిఆర్డీఏ అధికారులకు రాజమౌళి తనకు తోచిన సలహాలిచ్చారు. అమరావతి నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తానని అప్పట్లో రాజమౌళి చెప్పారు. అయితే ప్రభుత్వం మారడంతో రాజధాని నిర్మాణ పనులకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జెట్ స్పీడ్తో పనులు పూర్తి చేయాలని భావిస్తోంది. రాజధానిలో నిర్మాణాలపై వేగం పెంచిన రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న నిర్మాణాల పటిష్టతపై అధ్యయనం చేయాలని ఆదేశించింది. ఏఏఎస్లు, ఎన్జీఓల సముదాయాలు, సచివాలయాల ఐకానిక్ టవర్లు, అసెంబ్లీ భవనాల బేస్మెంట్లపై అధ్యయనం చేయనున్నారు. రాజధాని నిర్మాణాల స్థితిగతులపై మంత్రి నారాయణ అధికారులతో సమీక్షించారు. కట్టడాల పటిష్టత నిర్ధారణ బాధ్యతలు ఐఐటి చెన్నైకి అప్పగించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ సంస్థలకు ప్రభుత్వం లేఖలు రాయనుంది.
ఇదిలా ఉంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు నిన్న దర్శకుడు trivikram, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి గన్నవరం ఎయిర్పోర్ట్ లో కనిపించారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత సినిమాలు పక్కన పెట్టిన పాలనపైనే దృష్టి పెట్టారు pawan kalyan. వరుస సమీక్షలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. మరో మూడు నెలల వరకు తనను డిస్టర్బ్ చేయొద్దని నిర్మోహమాటంగా డైరెక్టర్స్ కి చెప్పేశారు కూడా. అయితే ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి trivikram అమరావతికి రావడం ఆసక్తికరంగా మారింది. యాదాద్రి దేవాలయం నిర్మాణంలో ఆనంద్ సాయి కీలక భూమిక పోషించారు. దీంతో అమరావతి డిజైన్ కు సంబంధించి ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయిని అలాగే త్రివిక్రమ్ను పిలిపించారా, వారితో కొత్త డిజైన్ చేయిస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. అయితే trivikram డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మంచి స్నేహితుడు. సినిమాలలోనే కాదు రాజకీయాలలో కూడా వేలు పెట్టనప్పటికీ జనసేన పార్టీ ఆవిర్భావం నుండి trivikram పవన్ కళ్యాణ్ కు తోడుగా ఉన్నారు. ఏమీ ఆశించకుండా పవన్ కోసం పనిచేసే వారిలో trivikram ఒకరు. అలాంటి trivikram పవన్ కళ్యాణ్ తో కలిసి ఏపీ రావడం పెద్ద విశేషం ఏం కాదని అంటున్నారు. మొత్తంగా trivikram సలహాలు మాత్రమే పవన్ కోరే ఛాన్స్ ఉందని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.